అభ్యంతరం లేకపోతే అందరూ కండువలు వేసుకోవాలయ్యా. అందరూ టికెట్లు పొందినటువంటి వాళ్ళు, కార్యకర్తలు, గౌరవం, పార్టీకి గౌరవం. టికెట్లు
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, అమర్ రహే, అమర్ రహే, జోహార్ మహాత్మా గాంధీ.
మహాత్మా గాంధీ.
కొనసాగిద్దాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను, కొనసాగిద్దాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను, కొనసాగిద్దాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం.
జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
మహాత్మా గాంధీ ఆశయాలను కొనసాగిద్దాం, మహాత్మా గాంధీ ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, అమర్ రహే మహాత్మా గాంధీజీ. కొనసాగిస్తాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను, కొనసాగిస్తాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, అమర్ రహే మహాత్మా గాంధీజీ.
మహాత్మా గాంధీజీ 76వ వర్ధంతిని, 77వ వర్ధంతిని జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యాన జరుపుకుంటున్నాం. మహాత్మా గాంధీ జాతిపిత, సత్యము, అహింస, సత్యాగ్రహం అనే సిద్ధాంతాలతో సత్యాన్నే పలికాడు. జీవితకాలం అహింసనే ప్రోత్సహించాడు. అదేవిధంగా మరి సత్యాగ్రహం ద్వారా సహాయ నిరాకరణ, ఉద్దేశ బహిష్కరణ, అనేక సంస్కరణ, అనేక ఉద్యమాల్లో వాటిని తీసుకొచ్చి తుపాకీ కొట్టం, తుపాకీ కాలకుండా బ్రిటిష్ వాదుల్ని ఈ దేశం నుంచి తరిమి ప్రపంచ శాంతి కోసం కృషి చేసి ప్రపంచంలోనే ఆదర్శప్రాయమైన వ్యక్తిగా, ఒక మహాత్ముడుగా ఐక్యరాజ్య సమితిలో అక్టోబర్ 2ని వారి జన్మదినోత్సవం కోసం మనందరూ తెలుసు. అనేక మంది మహనీయులు, మహానుభావులు ప్రపంచవ్యాప్తంగా వారిని ఆదర్శంగా తీసుకొని అనేక దేశాల్లో స్వాతంత్రాన్ని తీసుకురావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని వహించి అదేవిధంగా మరి సామాజిక న్యాయం, ఆర్థిక సమానత్వం అనే కాంగ్రెస్ సిద్ధాంతంతో సామాజిక న్యాయం అంటే కులమత భేదాలు లేకుండా సెక్యులర్ వ్యవస్థ కట్టుబడి సామాజిక న్యాయం, అందరికీ న్యాయం జరగాలి. సామాజిక న్యాయం, ఆర్థిక సమానత్వం, ఉన్నవాడు పేదవాడు అనే తేడా లేకుండా అందరూ కలిసి మన సహజీవనం జరపడమే భారతదేశ సంస్కృతి సాంప్రదాయం. అదే కాంగ్రెస్ సిద్ధాంతం నమ్మి దానికి అనుకూలంగా ఈ దేశాన్ని మలిచి ప్రపంచంలోనే ఆదర్శ ప్రాయమైన దేశంగా తీర్చిదిద్దిన మహోన్నత వ్యక్తి మహాత్మా గాంధీ. వారు లేని లోటు తీరంది. వారి ఆదర్శం తరతరాలుగా ఈ దేశానికి, ఈ దేశంలో మరి ప్రపంచంలో మానవాళిలో యేసుప్రభు జన్మించాడు. అదేవిధంగా బుద్ధ భగవానుడు జన్మించాడు. అనేక మంది మహనీయులు, మహానుభావులు జీవించి వారి యొక్క నడవడి, వారి యొక్క జీవితం, వారి యొక్క పడ్డ శ్రమ, వారు చెప్పిన మనం ఆచరించి సద్మార్గంలో నడవాల్సిన అవసరం ప్రతి వ్యక్తికి ఉంది. ఆ విధంగా దేశాభివృద్ధికి కానీ రాష్ట్రాభివృద్ధికి కానీ ఒక కాంగ్రెస్ పార్టీ ఒకటి సిద్ధాంతానికి కట్టుబడిన పార్టీ అని చెప్పని ప్రపంచంలో అంత పెద్ద పార్టీ, అంత పార్టీ లేదని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ ప్రజాస్వామ్య విశ్వాసం మీద సిద్ధాంతాలను నమ్ముకున్న పార్టీ. అనేక పార్టీలు వస్తుంటాయి, పోతుంటాయి. మహాత్మా గాంధీ జీవితంలో సంపాదించుకోలేదు, వాళ్ళ పిల్లలు కూడా సంపాదించుకోవాలి. అంటే యేసుప్రభు కూడా అదే, ఎవరు చూసినా అదే మహనీయులందరూ ఆ విధంగా దేశం కోసం, సమాజం కోసం త్యాగం చేసిన పుణ్యాత్ములు, పుణ్యపురుషులు, దేవుళ్ళు అయ్యారని మనం చేసుకుంటూ మరి మహాత్మా గాంధీ నివాళులు అర్పిస్తూ దేశం సంక్షోభంలో ఉంది, దాని నుంచి మనం బయటపడాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం కూడా సంక్షోభంలో ఉంది, దాని నుంచి బయటపడాలి. దాని శరణ్యం కాంగ్రెస్ పార్టీ, షర్మిల గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీని మనం కనిపెట్టుకోవాల్సిన అవసరం ఉందని మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు.
ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహనీయులు క్రీస్తుశేషులు శ్రీ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారి 77వ వర్ధంతి జరుపుకుంటున్నామంటే మరి కీర్తిశేషులు అంటే మరి గుర్తుపెట్టుకునే వ్యక్తి. ఆ విధంగా మరి ప్రపంచ యావత్తు దేశ యావత్తు కూడా ఆయన తెలియని వారు ఉండరు. కారణం, ఆయన చేసిన యుద్ధం మామూలు యుద్ధం కాదు. అందరూ కత్తులతో తుపాకులతో యుద్ధం చేస్తారైతే ఆయన చేసింది శాంతి. మరి చూస్తే శాంతి అనే ఒక ఆయుధంతో ఆయన మరి యుద్ధం చేసి మరి బ్రిటిష్ వాళ్ళని పారదోలిన విధానం మనకు తెలుసు. మనకి అటువంటి గొప్ప వ్యక్తి లౌకికవాదం కలిగి, ప్రేమ కలిగి, శాంతితో ప్రేమతో జయించాలి అని నినాదంతో ఈరోజు మరి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చాడంటే అటువంటి గొప్ప వ్యక్తిని స్మరించుకోవటం ఎంతో ఉత్తమం. ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ లౌకికవాదం కలిగి ఉన్న పార్టీగా మనకు తెలుసు, సెక్యులర్ పార్టీగా ఉంది. కారణం, మహాత్మా గాంధీ ఆశయాలతో ముందుకెళ్ళిన పార్టీ అది. అటువంటి గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు మరి గాంధీ గారిని గుర్తుపెట్టుకుంటామంటే కారణం ఆయన చేసిన పనులు, సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళిన పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ. అలాగే మరి ఆలోచన చేస్తే కొన్ని పార్టీలు గాంధీ గారిని వర్ధన చేస్తున్నాయి, కాదంటలేదు. కానీ అక్కడ సమానత్వం లేదు, శాంతి లేదు, ప్రేమ లేదు. అటువంటి పార్టీలు కూడా ఈరోజు గాంధీ వర్ధన చేస్తున్నాయి. కేవలం మరి ఈరోజు గాంధీ గారిని గుర్తుపెట్టుకొని చేస్తున్నామంటే ఆయన చేసిన త్యాగం దేశానికి మరువలేనిది. అలాంటి గొప్ప వ్యక్తిని కొనియాడుకోవటం ఎంతో ఉత్తమం. కాబట్టి ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి జిల్లా యావత్తు కూడా ఈరోజు ఆయనకి ఘనంగా అర్పిస్తూ మరి ముందుకెళ్తున్నామని తెలియజేస్తున్నాం.
ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి 77వ వర్ధంతి కార్యక్రమం గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చేసుకోవడం సంతోషం, బాధాకరం. మహాత్మా గాంధీ గారు మొట్టమొదటిసారిగా 1917 బీహార్లోని చంపారణ్ జిల్లాలో మరి మొట్టమొదటి సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. ఆ రోజు బ్రిటిష్ ఐడియల్ అనే దానికి వ్యతిరేకంగా ఆ రోజు శుక్లాం గారి అథారిటీలో మరి గాంధీ గారిని పిలిపించి మరి బీహార్లోని చంపారణ్ జిల్లాలో నీలి పంటకు తక్కువ ధరను నిర్ణయిస్తున్నటువంటి ఆ రోజు దళారుల పైన మహాత్మా గాంధీ గారు మొట్టమొదటిసారి సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. అంతటి మహనీయులు ఈ రోజు లేకపోవడం చాలా బాధాకరం. చిన్న కుళాయి కట్టుకొని బ్రిటిష్ వచ్చబోయించాడు, ఈ భారతదేశాన్ని తరిమికొట్టాడు. కుళాయి కట్టుకొని ఒక చేతిని కర్రం తీసుకొని మురికి వాడలు శుభ్రం చేస్తూ మతాలు లేవు, కులాలు లేవు అని చెప్పి నిరూపించినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అలాంటి మహాత్మా గాంధీ గారు ఈ రోజు రాకపోవడం అనేది చాలా బాధాకరం. ఇప్పుడున్నటువంటి మతోన్మాది పార్టీల్లో సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం కోల్పోయాం. రాజ్యాంగంలో మనం చెప్పినటువంటి అంబేద్కర్ గారు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం ఈ మూడు ఇప్పుడున్నటువంటి రాజ్యాంగంలో ఇప్పుడున్నటువంటి మతోన్మాద పార్టీ బీజేపీ ప్రభుత్వంలో కానీ ఇవన్నీ కనుమరుగైపోయాయి. కాబట్టి గాంధీ సిద్ధాంతాలు ఈరోజు చాలా ఇంపార్టెంట్. గాంధీ గారి ఆశయాలు మనం ముందుకు తీసుకెళ్తాం కూడా చాలా ఇంపార్టెంట్. గాంధీ గారి సిద్ధాంతాలు లేకపోతే హింస హింస, ప్రాణాన్ని ప్రాణాన్ని కోల్పోతాం. కాబట్టి గాంధీ గారి అహింసని ఆయుధంగా తీసుకొని తుపాకులు ఆయుధాలు ఏమీ లేకుండా బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి అంబేద్కర్, సారీ మహాత్మా గాంధీ గారు. ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి వేడుకలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం జిల్లా అధ్యక్షులు చిలకా విజయకుమార్, పెద్దలేశ్వరరావు గారు, మస్తాన్లు గారు, మరి గడ్డం పాల్ గారు ఈ రోజు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది.
కార్యక్రమానికి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఈశ్వరరావు గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ కుమార్ గారికి, మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, మాజీ ఏఐసిసి కార్యదర్శి మస్తాన్ వారి గారికి, మిగిలినటువంటి వారందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం ముఖ్యంగా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం జాతిపిత మహాత్మా గాంధీ గారి మరణం. ఇది ఎందుకు జరిగింది అనేటటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. గాడ్సే అనేటటువంటి వాడు మతోన్మాదాన్ని బాగా తలకెక్కించుకొని ఆర్ఎస్ఎస్ భావజాలంతో గాంధీ గారు చేస్తున్నటువంటి శాంతియుత పోరాటానికి నిరసనగా ఆయన హత్య చేయడం జరిగింది. మరి దీన్ని మనసులో పెట్టుకొని ఈ రోజున అనేక మంది పెచ్చరిల్లుతున్నారు. గాంధీయిజం కన్నా గాడ్సేయిజం కూడా మంచిదని చెప్పేటటువంటి వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో మహనీయులుగా వెలుగొందినటువంటి నెహ్రూ గారు కావచ్చు, లేకపోతే ఇందిరాగాంధీ గారు కావచ్చు, వారి మీద కూడా చెడ్డ చెడ్డ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా అసత్య ప్రచారాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలనేటటువంటి పందాతో వారు ముందుకు వ్యవహరిస్తున్నారు. అందుకనే కాంగ్రెస్ పార్టీ ఈ మధ్య కాలంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటటువంటి నినాదాన్ని తీసుకొని దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంది. మనం రాజ్యాంగ పరిరక్షణలో భాగస్వాములు అవుతూ గాంధీ సిద్ధాంతాలని కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి ఇంతకుముందు ఘనమైన నివాళులు అర్పించడం జరిగినది. మహాత్మా గాంధీ గారిని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవడం చాలా మంచి పరిణామము. ఆయన లేకపోతే మనకు స్వతంత్రం లేదు. బ్రిటిష్ వాళ్ళని పారద్రోలే విషయంలో ఫిట్ ఇండియా ఉద్యమం కానీ, దండి సత్యాగ్రహం కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి బ్రిటిష్ వాళ్ళు ఈయనకి ఎట్టి పరిస్థితుల్లో భారతదేశానికి స్వతంత్రం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఆయన్ని తట్టుకోలేక ఆయన శాంతితో, అహింస లేకుండా, హింస లేకుండా అహింస ద్వారా స్వతంత్రాన్ని తీసుకొచ్చిన ఘనత మహాత్మా గాంధీ గారి. ఆయన వలన ఈరోజు అంబేద్కర్ గారు రాజ్యాంగం చేయటము, భారతదేశాన్ని, రాష్ట్రాలని, ప్రభుత్వాలని, ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగ పరంగా నడిపించుకుంటూ ఉన్నాం. కాబట్టి అవన్నీ కూడా మహాత్మా గాంధీ గారికే చెందుతాయని, ఆ మహాత్మా గాంధీ గారు ఎక్కడున్నా ప్రశాంతమైన పరలోకంలో ఉండాలని ఆశిస్తూ ఆయన ఘనమైన నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది.
Your open hearted voice is very effective.
జాతిపిత మహాత్మా గాంధీ గారి 77వ వర్ధంతి జరుపుకోవటం ఈనాడు ప్రతి పౌరుడి యొక్క బాధ్యత. ఈనాడు సమాజంలో చూసుకుంటా ఉంటే భారతదేశానికి స్వాతంత్రాన్ని సాధించే క్రమంలో అనేక రకాల ఆయుధాల్ని ఈ దేశ ప్రజలు బ్రిటిష్ వారి మీద ప్రదర్శించారు. ఆయుధాలు అంటే సుభాష్ చంద్రబోస్ గారు దెబ్బకు దెబ్బ కత్తికి కత్తి, ప్రాణానికి ప్రాణం అనే నినాదంతో స్వతంత్రాన్ని సాధించాలి అనుకుంటే గాంధీజీ గారు లాంటి వాళ్ళు సత్యం, అహింస అనే దాని ద్వారా మనం స్వాతంత్రాన్ని సాధించుకోగలమని నమ్మారు. మరి ఆ మహానుభావుల దారులు వేరైనప్పటికీ అంతిమంగా వారి లక్ష్యం భారతదేశానికి స్వాతంత్రం మాత్రమే. ఈనాడు బీజేపీ, ఆర్ఎస్ఎస్ వారి విధానాల్ని ఈ దేశంలో పరిశీలిస్తూ ఉంటే అనేక రకాల తప్పుడు ప్రచారాల్ని జాతిపిత మీద కానీ స్వాతంత్ర సమర యోధుల మీద కానీ జొప్పిస్తూ ఉన్నారు. ప్రజ్ఞా సింగ్ అనే ఒక ఎంపీ మహాత్మా గాంధీ గారి పటం పెట్టుకొని, బ్యానర్ను పెట్టుకొని తుపాకీతో కాలుస్తూ ఉండే ఫోటోను పెడితే కనీసం వారి మీద క్రమశిక్షణా చర్యలు కూడా తీసుకోలేనటువంటి బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్. ఈ రోజుల్లో మరీ ముఖ్యంగా చూసుకుంటా ఉంటే గాంధీ కన్నా కూడా గాడ్సే గొప్పవాడు అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హిందుత్వ ముసుగులో ప్రజల్ని రెచ్చగొట్టి వారి మనోభావాల మీద దెబ్బ కొట్టి బలవంతంగా అయినా సరే మహాత్మా గాంధీ గారి కన్నా కూడా గాడ్సేనే గొప్పవాడని చెప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో అనేక రకాల సినిమాలు కూడా తీసి యువతకు ఉన్నటువంటి ఆలోచనల సరళను కూడా మారుస్తూ ఉన్నారు. బీజేపీ వాళ్ళు అనుకుంటా ఉన్నారు, మనం అధికారంలో ఉన్నాం, మనం ఏం చేసినా సరిపోద్ది, మనం ఏం చెప్పినా వింటారు, మన మాట వినని వాళ్ళ మీదకి సిబిఐ, ఈడీ, IT ఇటువంటి వాటిని మనం ప్రయోగిస్తే ఎవడైనా మన దానికి రావచ్చు అనుకుంటా ఉన్నారు. మీ ఆటలు సాగవు. బ్రిటిష్ వాళ్ళు ఇంతకన్నా ఎక్కువ దుర్మార్గమే చేశారు కదా, వాళ్ళు నిలబడ్డారా? గొప్ప గొప్ప రాజులు, చక్రవర్తులు, ఆసాములు, భూస్వాములు అందరూ కాలగర్భంలోనే కలిసిపోయారు కదా. చరిత్రను ఎట్లా మర్చిపోతా ఉన్నారు మీరు? ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు అది ప్రతిపక్షంగానో అధికార పక్షంగానో ఏదో ఒక రూపంలో ఉన్నంత వరకు బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల్ని ఈ ప్రజల మీదకు రుద్దలేరు బలవంతంగా కానీ ఇంకో రకంగా కానీ. మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో, షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఎప్పటికప్పుడు మీ కుట్రల్ని అడ్డుకొని ఈ దేశాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పని మీ అందరికీ మనవి చేసుకుంటూ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది.
మతోన్మాదానికి బీజాలు వేసి బ్రిటిష్ వాళ్ళ బూట్లు నాకినటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి నాయకులు మహాత్మా గాంధీ గారిని అతి కిరాతకంగా హత్య చేసినటువంటి పరిస్థితి. ఆ హత్యని యావత్ భారత జాతి దిగ్భ్రాంతితో ఆ యొక్క అతన్ని ఎవరైతే హత్య చేశారో అతన్ని చట్ట ప్రకారం శిక్షించే విధంగా చనిపోయేటప్పుడు కూడా హే రామ్ అనేటటువంటి మాట మహాత్మా గాంధీ నుంచి వచ్చిందంటే ఈ దేశంలో ప్రపంచ శాంతి, దేశంలో యొక్క భారత జాతి సమానత్వం ఏ విధంగా ఉండాలో కోరుకున్నటువంటి వ్యక్తి. దురదృష్టం ఏంటంటే ఇవాళ గడిచిన 10 సంవత్సరాలు తూచా తప్పకుండా గాడ్సే భావజాలంతో పెరిగినటువంటి నరేంద్ర మోడీ గారు ఒకవైపు మహాత్ముడిని జాతి పెద్దగానే ఒప్పుకుంటారు, ఒక రెండో ఫేస్ ఉంటుంది, ఆ ఫేసులో గాడ్సే గారికి కూడా విగ్రహాలు కట్టేటటువంటి ప్రయత్నం జరుగుతాం. అది కాదు భారత జాతి కోరుకుంది, అది కాదు ఈ భారత జాతి చేసిన పోరాటం, అది కాదు ఈ భారతీయుల ఐకమత్యంగా బ్రిటిష్ వాళ్ళని పోరదోలింది. వీళ్ళు ఇవాళ ఈ 10 సంవత్సరాల్లో భారత జాతికి ఏమి చేశారో, ఏ ఉపాధి ఇచ్చారో, ఏమి అభివృద్ధి జరిగిందో, ఆ రోజు ఉన్నటువంటి ఆర్థిక సామాజిక పరిస్థితి ఏ విధంగా ఉందో, దాన్ని అధిగమించడంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర ఏ విధంగా ఉందో చెప్పేటటువంటి ప్రయత్నాన్ని మరిపించేటందుకు ఇవాళ కులాల పేరు మీద, మతాల పేరు మీద, చివరికి మతాల్లో ఉన్నటువంటి ఉప కులాలను కూడా తీసుకొచ్చి భారత జాతిని మరుగున పరిచి ఒక భారత జాతిని కుంగదీసేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవాళ మన భారతదేశం చుట్టుపక్కల చూడండి, పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, చివరికి నేపాల్ కూడా, చివరికి శ్రీలంక కూడా కులపరంగానో మతపరంగానో ఉన్నటువంటి దేశాలు కుప్పకూలిపోయిన ఇవాళ భారతదేశంలో ప్రజాస్వామ్యం, రాజ్యాంగం బలంగా ఉండబట్టి సుదీర్ఘ కాలం పాటు కాంగ్రెస్ పరిపాలించింది కాబట్టి ఇంకా ప్రపంచంలో భారతదేశం యొక్క గొప్పతనం ముందుకు పోతా ఉంది. ఇవాళ ఈ 10 సంవత్సరాల్లో ఉద్యోగ అవకాశాలు లేక విపరీతమైన క్రైమ్ పెరిగిపోయి, విపరీతమైన కులం పేరు మీద, మత పేరు మీద దాడులు జరుపుకుంటూ ఎక్కడికక్కడ నరుక్కునేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది భారతదేశానికి మంచిది కాదు. మరలా ఒక్కసారి బాపు నువ్వు మరలా తిరిగిరా, నీ ఆలోచనలు తిరిగి భారతదేశంలో తీసుకురా. ఇవాళ యువతని ఇవాళ నరేంద్ర మోడీ గారు వాళ్ళ యొక్క విషభావజాలంతో నింపి భారతదేశానికి నష్టం చేకూర్చబోతా ఉన్నారు. తిరిగి బాపు గారి యొక్క భావజాలం మరలా భారతదేశానికి కావాలి, భారత శ్రీరామ రక్ష కావాలి. ఇవాళ రాహుల్ గాంధీ గారు అదే భావజాలంతో అవసరమైతే అరెస్ట్ అవటానికి, అవసరమైతే అతనికి శిక్ష చేసినా శిక్షించుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు దయచేసి ఆ మహానుభావుడి ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటూ ఆ మహానుభావుడి ఆత్మ శాంతించాలని వారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
భారత జాతిపిత మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ద్వారాగా దేశవ్యాప్తంగా యావత్ భారత జాతి ప్రతి పల్లెన ప్రతి గ్రామమున మహాత్మా గాంధీని ఇవాళ స్మరించుకుంటూ వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని వారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. మోహన్ దాస్ కరంచంద్ గాంధీని మహాత్మాగా పిలుచుకున్నటువంటి గొప్ప నాయకుడు, భారతదేశానికే కాదు ప్రపంచానికే కూడా ఒక మార్గదర్శకుడుగా నిలిచినటువంటి వ్యక్తి శ్రీ మహాత్మా గాంధీ గారు. ఈ మహాత్మా అనేటటువంటిది ఇదేదో ప్రభుత్వం ఇచ్చినటువంటి బిరుదు కాదు. ప్రజలు ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన పోరాటం, భారతీయుల పక్షాన మరతుపాకులను ఎదిరించి వీరోచితంగా పోరాడి ఒక అహింసా పద్ధతుల్లో విజయం సాధించినటువంటి ఒక గొప్ప యుద్ధం, ఒక భారతదేశంలో స్వతంత్ర యుద్ధం అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఆ మహానుభావుడి దేశంలో విభిన్న జాతులు, మతాలు, కులాలు ఉన్నప్పటికీ కూడా దానిలో ఉన్నంత వరకు, దానిలో ఎంతవరకు మంచి చేయాలో ఆ విధంగా ఆలోచన చేసినటువంటి.